నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో నిన్న ఒక సంచలనమైన అంశం చర్చగా మారింది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు విచారణకు హాజరవుతారా కారా? ఈ అంశానికి సంబంధించి మనం పూర్తి స్థాయిలో కూడా చూసాం. కానీ రాజకీయ ఆలోచనలన్నీ కూడా పటాపంచలైపోయినాయి. ఎవరైతే ఊహాగానాలతో వేసిన వార్తలన్నీ కూడా కనుమరుగైపోయినాయి. అందరూ ఊహించినట్టే కల్వకుంట్ల చంద్రశేఖరరావు నీతి, నిజాయితీ, నిబద్ధత అంటాం కదా, ఆ మాటలకు నిలువెత్తు నిదర్శనం అనేది స్పష్టంగా కనబడింది. పద్నాలుగు సంవత్సరాలు విపక్షంగా, పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా అధికారంలో అనేక పదవులు చేపట్టి ఒక పార్టీని ముందుండి నడిపించి ఒక రాష్ట్రాన్ని సాధించిన నేత విచారణకు హాజరు కార్లే, ఏదో లేఖతోని మళ్ళీ కోర్టుకు వెళ్తారని అందరూ అనుకున్నారు. కానీ అలాంటిదేమీ జరగాలి. ఇక అసలు ఏం జరిగింది, kcr నిన్న విచారణ ఏం జరిగింది అనేది మీ అందరికీ చాలా ఉత్కంఠగా ఉండొచ్చు. అసలు ఏం జరిగింది అనేది నేను చాలా క్లారిటీగా కూడా మీకు చెప్పే ప్రయత్నం చేద్దాం. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో సంచలనమైన ఘట్టాన్ని మనం చూస్తాం. kaleshwaram commission విచారణకు kcr హాజరైండు హాజరైండు ఇది తెలంగాణ సమాజం మొత్తం చూసింది. సో kcr కాళేశ్వరం విచారణకు సంబంధించి హాజరైన తరుణంలో వారు ఫామ్ హౌస్ నుంచి బయలుదేరే క్రమం నుంచి ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ ఆడబిడ్డలు కానీ, దాంతోపాటు పూర్తి స్థాయిలో కార్యకర్తలు కానీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ, అగ్రనాయకత్వం కానీ అందరూ కూడా ఏ స్థాయిలో kcr కోసం రణమై కదిలిలో మనం చూస్తాం. సో మొత్తానికి kcr అక్కడి నుంచి బీఆర్కే భవన్కు చేరుకున్నారు. దాని తర్వాత దాదాపుగా యాభై నిమిషాల పాటు kcr కు సంబంధించిన విచారణ జరిగింది. ఆ యాభై నిమిషాలలో kcr ను ఏమేమి అడిగిళ్ళు, కమిషన్ అడిగిన ప్రశ్నలు ఏంటి, వాటికి సంబంధించి kcr ఏం చెప్పిండు అనేది ఒకసారి మనం లోతుగా కూడా మీకు వివరిస్తా. కాళేశ్వరంపై వివిధమైన రకరకాల ప్రశ్నలు అడిగిండండి. పీసీ ఘోష్ కమిషన్ ఏదైతే ఉందో ఒక్క ప్రశ్నతో బోలే, చాలా ప్రశ్నలు అడిగిండు. దానికి kcr ఏం చేసిండో తెలుసా? ప్రతి దాన్ని కూడా చాలా క్లారిటీగా వినడం, దానికి సంబంధించిన ఆన్సర్స్ అన్నీ కూడా పవర్ఫుల్గా ఇచ్చేసిండు. పూర్తి ఆధారాలకు సంబంధించి సమాచారంతో kcr అక్కడ విచారణకు హాజరైండు. అయితే ఇందులో ట్విస్ట్ ఏంటంటే kcr ఊరికే రాలే. చాలా సందర్భాలలో మాట్లాడాం, kcr మౌనం చాలా డేంజరస్ అని చాలా సందర్భాలలో కూడా మనం మాట్లాడుకున్నాం. ఏకంగా kcr కమిషన్కు రెండు వందల పేజీల బుక్లెట్ అందజేసిండు kcr. దానికి ఒక్కసారిగా ప్రభుత్వ వర్గాలు కంగుతిన్న పరిస్థితి కనబడింది. అంటే ఏదైనా విషయాన్ని నోటితో చెప్పడమే కాకుండా ఆధారాలను కూడా సమర్పించిండు. ఇక లోపల ఇది జరుగుతున్న తరుణంలో బయట మాత్రం భారీగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వేల సంఖ్యలో కార్యకర్తలు కానీ, kcr అభిమానులు కానీ, అన్ని పార్టీలకు అతీతంగా కూడా ప్రజలు తండోపతండాలుగా వచ్చారు. అయితే kcr వచ్చింది మొదలు అక్కడికి ఎక్కడికి విచారణకు వచ్చిన కమిషన్ ముందు హాజరైన మొదలు వెళ్ళే వరకు కూడా జనమంతా అక్కడే ఉండి సార్ సార్ అని పిలుస్తూ తెలంగాణ ప్రజలందరూ కూడా kcr సార్ను పిలుస్తూ ఓ పక్కన, ఇటు మరో పక్కన రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా అంటే డౌన్ డౌన్ అంటూ పూర్తి స్థాయిలో నినాదాలు చేసిండు. ఇక ప్రజలతో పాటుగా భారీగా కూడా అక్కడ బీఆర్ఎస్ పార్టీ నేతలు కానీ, కార్యకర్తలు కానీ, విచారణ తర్వాత అభిమానులకు కానీ, పార్టీ నేతలకు కానీ, కార్యకర్తలకు కానీ అభివాదం హుషారుగా చేసిండు kcr బయటకు వచ్చిన తర్వాత. ఇది తెలంగాణ రాజకీయాలలో ఒక సంచలనమైన సంఘటన అనుకోవచ్చు. అంటే విచారణకు హాజరైన తీరు కానీ అక్కడికి వచ్చిన తర్వాత. ఇక కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది మొదలు ఆనాటి నుంచి ఇప్పటి వరకైంది. ఏంటి, విపక్షంలో ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో కాళేశ్వరం గురించే మాట్లాడింది. లక్ష కోట్ల స్కామ్ జరిగింది, లక్ష కోట్ల స్కామ్ జరిగింది, లక్ష కోట్ల స్కామ్ జరిగిందని. కానీ వాస్తవంగా అధికార వర్గాలు కానీ, kcr కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ చాలా స్పష్టంగా కేవలం తొంభై ఐదు వేల కోట్లు మాత్రమే అయింది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడింది. కానీ ఇక్కడ విషయం ఏంటి, తొంభై ఐదు వేల కోట్లే అయింది అంటూ ఏది పూర్తిగా కూడా కాగ్ రిపోర్ట్ కానీ ఇతరత్ర చాలా రిపోర్ట్లు చూడండి, తొంభై ఐదు వేల కోట్లు మాత్రమే అయింది అంటే లక్ష కోట్లు అనే మాట బోగస్, కేవలం ప్రచార ఆర్భాటాల కోసం మాత్రమే చేసిళ్ళు. కానీ వీళ్ళు విపక్షంలో ఉన్నప్పుడు, అధికారంలోకి వచ్చినప్పుడు పూర్తిగా కూడా ప్రాజెక్టు మీద నానా నానా రకాలుగా కూడా బట్టగాల్చి మీదేసే ప్రయత్నం చేసింది. అయితే ఈ ప్రాజెక్టు వ్యవహారం పూర్తి స్థాయిలో కూడా ఓ పక్కన కొనసాగుతూనే ఉంది. అయితే ఆ విచారణకు సంబంధించి ఇప్పటికే పలువురు అధికారులకు సంబంధించి నీటిపారుదల శాఖ మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు, ఆర్థిక మంత్రి ఈటల రాజేందర్ కూడా విచారణకు హాజరయ్యారు. ఇదంతా బాగానే ఉంది. కానీ ఇప్పుడు kcr కూడా తొలి ముఖ్యమంత్రి, దాంట్లో ఒక బీఆర్ఎస్ పార్టీకి అధినేత kcr కూడా kaleshwaram commission ముందు విచారణకు హాజరైన సందర్భం భారతదేశ రాజకీయాలలో ఒక కుదుకు కుదిపేసింది. ఈ సందర్భంగా ఇప్పుడు తెలంగాణ రాజకీయాలు ఒక్కసారిగా కూడా మొత్తం హాట్ టాపిక్గా మారిపోయినాయి, హీటెక్కినాయి. ఎప్పుడెప్పుడు ఎదురు చూసినా అతిపెద్ద టాస్క్ అనేది కూడా కంప్లీట్ అయిపోయింది. ఏంటి, కాళేశ్వరం ముందు kcr వస్తాడా రాడా, ఇలాంటి ప్రతి ప్రశ్న కూడా సమాధానం దొరికింది. ఇక ఇక్కడ మనం ఒక అంశాన్ని కూడా చూడాలి. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్కు సంబంధించి వాళ్ళ ముంగట హాజరైన సందర్భంలో తాజాగా కూడా kcr కాళేశ్వరం ఎంక్వైరీకి సంబంధించి అటెండ్ అయిండు. అంటే ఆ ఎంక్వైరీకి అందరు చూపేముండే, kaleshwaram project కమిషన్ వ్యవహారం మొత్తం కూడా kcr అటెండ్ అవుతాడా కాడా అని ఉండే. ఇక్కడ ఈటల రాజేందర్ అటెండ్ అయిండు, మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు అటెండ్ అయిండు, kcr అటెండ్. ఇప్పుడు kcr kaleshwaram commission విచారణ వ్యవహారం వైపు అందరికీ మళ్ళీపోయింది. సుమారు దాదాపుగా యాభై నిమిషాల పాటు కూడా kcr విచారణ కొనసాగింది. సో పూర్తి స్థాయిలో కూడా మనందరం కూడా చూస్తాం. అయితే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన అంశాల మీద కమిషన్కు kcr నివేదిక అయితే ఇచ్చారు కదా. కాళేశ్వరం పవర్ పాయింట్ ప్రజెంటేషన్కు కమిషన్కు kcr అందజేసిండు. కమిషన్ అడిగిన ప్రతి ప్రశ్నకు ఆధారాలతో మొత్తం సమర్పించిండు. కమిషన్ అడిగిన అన్ని ప్రశ్నలకు kcr స్పష్టమైన సమాధానాలు ఇచ్చిండు. కాళేశ్వరానికి సంబంధించి ఈ kaleshwaram project మీద పీసీ ఘోష్ కమిషన్ డిఫరెంట్గా అడిగిందండి, మల్టిపుల్గా కూడా kcr ప్రశ్నలు అడిగింది. అయితే ప్రతిదానికి kcr సమాధానం ఇచ్చారు. దాంట్లో భాగంగా ఏదైతే సమాధానం పూర్తి సమాచారంతో కాళేశ్వరం పైగా రెండు వందల పేజీల బుక్లెట్ను అందించిండు చూడుది. ఒక్కసారిగా రేవంత్ సర్కార్కు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయింది. ఏది పూర్తి స్థాయిలో పోకిరి సినిమాలో కాక ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో ఆడే పండుగాడు అంటాడు కదా. ఎవరైతే విచారణకు హాజరైతారో ఆధారాలతో సమర్పిస్తే ఏం చేయాలో కళ్ళు బైర్లు గమ్మిపోయే పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం కుట్రలన్నీ కూడా ఛేదించినాయి. ఇంకా ఇంకొక వైపు కూడా చూద్దాం. మరోవైపు ఏం జరిగింది? హైదరాబాద్లోని బీఆర్కే భవన్ మొత్తం పరిసరాలన్నీ కూడా ప్రజలు వచ్చిల్లా, కార్యకర్తలు వచ్చిల్లా, అభిమానులు వచ్చిల్లా. ఇక kcr అక్కడికి వచ్చించుండి వెళ్ళిపోయేదాకా జనం ఉన్నారా? kcr బయటికి రాగానే kcr ని ఎట్లా పిలిచిలో చూసిరు కదా, రేవంత్ రెడ్డికి ఎట్లా వ్యతిరేకంగా నినాదాలు చేసిరో చూసిరు కదా, బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తీరు చూసిరు కదా. ఈ విచారణ తర్వాత అభిమానులు కానీ వాళ్ళందరికీ kcr ఎంత స్పష్టంగా సంతోషంగా కూడా ఏంది వాళ్ళకి అభివాదం చేసిండో చూసిరు కదా. విచారణ తర్వాత బయటికి వచ్చిన తర్వాత నేరుగా తన కారులో ఎక్కి కూర్చున్నాడు కదా. ఆ పైన అక్కడ ఉన్న ప్రతి కార్యకర్తకైతే kcr అభివాదం చేసిండు కదా. kcr కార్లోనే హరీష్ రావు కూడా వెళ్ళిండు కదా. ఇక kcr బయటికి రాగానే జై తెలంగాణ జై kcr అని పెద్ద పెద్ద ఎత్తున నినాదాలు పూర్తి స్థాయిలో కూడా ఆ ఏంది వినబడ్డ పరిస్థితి చూస్తాం కదా. ఇక మీకు ఇంకొక విషయం ఏంటంటే ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల సమయంలో ఎర్రబెల్లి నుండి kcr హైదరాబాద్కు బయలుదేరిండండి. సరిగ్గా పదకొండు సం పదకొండు గంటలకు పొద్దుగాల పదకొండు గంటలకు బీఆర్కే భవన్కు చేరుకున్నాడు. kcrతో పాటు ఎవరెవరు వచ్చిర్రు ఈ విషయం కూడా ఒకసారి మనం లోతుగా పోతాం. kcrతో పాటు ఎమ్మెల్సీ మధుసూదనాచారి వచ్చిండు, ఎమ్మెల్యేలు హరీష్ రావు వచ్చిండు, వేముల ప్రశాంత్ రెడ్డి వచ్చిండు, పద్మారావు గౌడ్ వచ్చిండు, బండారి లక్ష్మారెడ్డి వచ్చిండు, ఎంపీ వద్దిరాజు రవిచంద్ర వచ్చిండు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వచ్చిండు, మహమ్మద్ అలీ కూడా భవన్లోకి వెళ్ళిండు. kcrకు సంబంధించి రెండు వందల బుక్లెట్ రెండు వందల పేజీల బుక్లెట్ ఇవ్వడం, ప్రతి ఏదైతే వాళ్ళు అడిగిన పీసీ ఘోష్ కమిషన్ అడిగిన ప్రతి దానికి కూడా క్లారిటీగా క్లియర్గా కూడా కుండ బద్దలు కొట్టి మొత్తం విచారణకు సంబంధించి చాలా క్లియర్గా చెప్పిండు. kcr అనుభవం, kcr వ్యూహాత్మకం ఎవరికి కూడా అర్థం కావు. kcr రాజకీయం ఒకటే చూడాడు కదా. తల్లి కడుపులో ఉన్న బిడ్డ పసిబిడ్డ, తల్లి కడుపులో ఉన్న పసిబిడ్డ కోసం ఆ తల్లి ఎలా ఏ విధంగానైతే మదన పడుతూ మంచి మంచి ఆహారాన్ని తీసుకుంటూ అన్ని రకాలుగా ఆయురారోగ్యంగా ఉండి తన బిడ్డ కోసం పూర్తి స్థాయిలో కూడా ప్రసరించిన తర్వాత తన బిడ్డను మొదటిసారిగా చూసుకుంటే ఎంత ఆనందం అవుతుందో, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మనం ఆల్రెడీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గోసపడ్డాం. మనం ప్రత్యేక రాష్ట్రం అయిపోయిన తర్వాత ఏది వలస బతుకులు మారాలి, ఇక్కడ ఏదైతే భూమి ఉన్నదో బీడు భూమి కాదు పచ్చని మాగాణిగా మారాలి అనే ఒక లక్ష్యంతో kaleshwaram project కట్టిండు. kaleshwaram project ఒకటే అని చెప్పిండ్రా, దాని కింద ఎన్నెన్ని ఉన్నాయి ఎట్లెట్టగా ఇచ్చిండు అంతా చెప్పిండు కదా. అయినప్పటికీ కూడా kcr విచారణకు వస్తారా రారా ఇంకేం జరుగుతుందని ప్రభుత్వం చాలా కుట్రలు చేసింది. సో అన్నింటినీ ఛేదించి విచారణకు హాజరై రెండు వందల పేజీల బుక్లెట్ ఇస్తే ప్రభుత్వం సైలెంట్ అయిపోయిన పరిస్థితి. kcr గురించి ఇంకెప్పుడైనా చిల్లర మల్లర మాట్లాడితే మాత్రం బాగుండది అంటూ హెచ్చరికలే వచ్చినాయి. ఒక రకంగా చెప్పాలంటే kcr పవర్ఫుల్, kcr కు సంబంధించి రాజకీయాలతో సంబంధం లేకున్నా వ్యక్తిగతంగా ఉద్యమ నేతగా ఆయన కోసం కదిలే ప్రతి అడుగు ఉంటుంది, ప్రతి చెయ్యి ఉంటుంది. ఇప్పటి వరకు జై తెలంగాణ అనే నినాదం ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వినక పదిహేడు నెలలైంది. ఒక్కసారి kcr బయటకు వస్తే మారుమోగింది. ఇది తెలంగాణ ప్రాంతం కోసం kcr చేసేది. సో మొత్తానికి విచారణకు హాజరైండు అధినేత kcr. సో చాలా క్లారిటీగా కూడా ఈ వీడియో మీకు అందించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి ఈ వీడియో.